నా పేరు నిర్మలాదేవి. నేను ఈ ఫ్లాట్లో 2025 ఆగస్టులో కొన్నాను. 4 ఫ్లాట్లు ఉన్నాయి నావి. వాళ్ళు గెలివి వాళ్ళు వచ్చి మమ్మల్ని అప్పుడు అభ్యంతరం చేసినారు. మేము ఇప్పుడు వాళ్ళు వచ్చి గేటు పెడుతున్నందుకు మేము ఇప్పుడు అభ్యంతరం చేస్తున్నాము.
ఎవరి దగ్గర కొన్నారు మీరు?
మేము కొన్నది చెప్పాల శివరామరెడ్డి కాడ కొన్నాం, సుజాతమ్మ వాళ్ళ కాడ కొన్నాము.
చెప్పాల శివరామరెడ్డి
ఎంత కొన్నామంటే అప్పుడు సెంటు 11 లక్షలు వాల్యుయేషన్.
11 లక్షలు
అది డాక్యుమెంట్ మా కాడ అన్ని పక్కా ఉన్నాయి.
మీరు లాస్ట్ టైం గొడవ జరిగినప్పుడు పోలేదు అక్కడ స్టేషన్కి?
పోయినాం.
స్టేషన్కి పోయినాము, అప్పుడు కూడా పోయినాము, మాట్లాడినాము, అన్నీ జరుగుతున్నాయి.
పోయినాము.
కానీ ఈ రోజు మళ్ళా వాళ్ళు వచ్చి గేట్ పెడుతున్నందుకు మేము అబ్జెక్షన్ చేస్తున్నాం.
గెలివి వాళ్ళ స్థలం మాది అని గొడవ పడుతున్నారు కదా.
గొడవ
వాళ్ళు ఇంతకుముందు గొడవ,
వాళ్ళ కాడ ప్రూఫ్ ఉంటే గనక తెచ్చుకోమనండి సార్, మేమేం
పడితే డాక్యుమెంట్ తీసుకోవాలి, ప్రూఫ్ ఉంటే తెచ్చుకోమని తెమ్మను.
మేము ఇంతమంది గొడవ పడినప్పుడు కానీ ఆయన మా కాడ ఉండాలంటే సరే తెచ్చుకోండి, మేము తెచ్చుకుంటాము, మీ కాడ ఉంటే మీకు రాని, మాకుంటే మాకే రాని అని చెప్పినాము.
కాదనడం లేదు. తెచ్చుకుంటాం, మేము తెచ్చుకుంటాం అని చెప్తాం. మాకే రాదు,
ఇంతవరకు ఏది చేసినాం, వాళ్ళు ఏది తేలే, వాళ్ళు ఏది తేలే, పేపర్లే
తెలియదు.
మీ దగ్గర అన్ని ప్రూఫ్స్, అన్ని అగ్రిమెంట్ ఉన్నాయి.
అన్ని ఉన్నాయి, అన్ని మొత్తం ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. 120 సంవత్సరాలు ఉన్నాయి మా కాడ ప్రూఫ్.
వాళ్ళంటే మేము అన్ని ప్రూఫ్ గా ఉన్నందుకే కొనేది కానీ లేకుంటే ఊరిని దొంగ స్థలాలు ఏం కొనలే.
కొనేది లేకోకుంటే గనక కొనలేదు మేము.
మేము ప్రూఫ్ పక్కా ప్రూఫ్తోనే కొన్నాము.
100 సంవత్సరాల డాక్యుమెంట్ ఉందిలే.
100 సంవత్సరాల డాక్యుమెంట్లు మా కాడ ఉన్నాయి,
వాళ్ళు ఇంతకుముందు గొడవ జరిగినప్పుడు తెస్తాం తెస్తామని ఇంతవరకు తేలే. వాళ్ళు తేవాలి కదా.
తేలేదు. తీసుకురమ్మనండి.
గొడవ జరిగినప్పుడు తర్వాత మీరు రిజిస్ట్రేషన్ గొడవ జరగక ముందు చేసుకున్నా.
జరగక ముందే చేసుకున్నాం మేము ఫ్లాట్లు.
జరగకముందరే జరిగింది, జరగకముందరే మేము రిజిస్టర్ చేసుకున్నాం. గొడవ జరిగినాక కాదు, జరగకముందరే మేము చేసుకున్నాం.
రిజిస్ట్రేషన్ మాత్రం అప్పుడే జరిగినాక కాదు, జరగక ముందే చేసుకున్నాం మేము,
గొడవ జరిగినాక చేసుకునాల్సిన అవసరం ఏముంది? పక్కా ప్రూఫ్ ఉంటేనే కొనుక్కున్నాము, రిజిస్టర్ చేసుకున్నాము.
కొనుక్కున్నాం, చేసుకున్నాం.
వాళ్ళు ఇప్పుడు మాది అంటున్నారు.
ఏం సార్
సరే మీ కాడ ఉంటే మీరు తీసుకురండి, మీ కాడ ఉంటే మీరు తీసుకురండి, మా కాడ డాక్యుమెంట్లు మేము తీసుకొస్తాం.
తీసుకురండి, మా కాడ అంటే మేము చేస్తాం.
ఇప్పుడు మీరు న్యాయం ఏం కోరుకుంటున్నారు?
మా స్థలాలు మాకు ఇవ్వాలి,
మాకు మా స్థలం మాకు ఇవ్వమనే మేము న్యాయం కోరుకుంటున్నాం. అది మాకు కావాలి అంతే.
మా స్థలాలు మాకు కావాలి. మేము అన్ని డబ్బులు పెట్టి కొన్నాం కదా,
డబ్బులు పెట్టి మేము కొన్నాం కదా.
మీరు పోలీసు వాళ్ళని సంప్రదించినారట, లాయర్లు పోలీసులు కానీ ఎవరు?
మేము ఆక్రమించుకోలే.
పోలీసు వాళ్ళు లాయర్లను అందరినీ, మా లాయర్ ఉన్నారు, మాకు పోలీసు వాళ్ళ అండ కూడా ఉంది, మాకు పోలీసు వాళ్ళ అండ కూడా ఉంది.
అందరూ ఉన్నారు కరెక్ట్ గా. మీ వాళ్ళు.
మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం. వాళ్ళని కూడా.
మీ కాడ అన్ని డాక్యుమెంట్స్ ప్రూఫ్ అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి డాక్యుమెంట్లు, చూపిమన్నా చూపిస్తాం మేము.
టీవీ.